నమస్తే, నేను మీ నగేష్. tirumala శ్రీవారి ఆలయంలో angapradakshinamticketsను ttd ఇకపై ఆన్లైన్లో లక్కీ డిప్ విధానం ద్వారా కేటాయించాలని నిర్ణయం తీసుకుంది. ఇందుకు సంబంధించి భక్తులు ప్రతి గురువారం ఉదయం పది నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ఆన్లైన్లో తమ ఆధార్ కార్డుతో పాటు వివరాలు నమోదు చేసి టికెట్ కోసం దరఖాస్తు చేసుకోవాలి. లక్కీ డిప్పులో ఎవరికైతే ఈ దర్శనం టికెట్ లభిస్తుందో వారి మొబైల్కి ఒక ఎస్ఎంఎస్ ttd నుంచి ఇస్తుంది. అలాగే ఆన్లైన్లో కూడా ఈ వివరాలు పొందుపరుస్తారు. ఆ ఎస్ఎంఎస్ వచ్చిన భక్తులు శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు తిరుపతిలోని మహతీ ఆడిటోరియంకి పోయి అక్కడ ఉన్న కౌంటర్లో అంగప్రదక్షిణంకు సంబంధించిన టికెట్లు తీసుకోవచ్చు. అయితే ఈ అంగప్రదక్షిణం టికెట్లు లక్కీ డిప్ ద్వారా కేటాయించబడిన భక్తులు ఆన్లైన్లో ఐదు వందల రూపాయలు టీటీడీకి డిపాజిట్గా చెల్లించాలి. భక్తులు శనివారం తెల్లవారుజామున అంగప్రదక్షిణంకి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ttd భక్తులు చెల్లించిన ఐదు వందల రూపాయలు తిరిగి వాళ్ళ ఖాతాకు జమ చేస్తుంది. ఈ సదుపాయం కేవలం tirumala, తిరుపతి అర్బన్ ప్రాంతాలకు చెందిన భక్తులకు మాత్రమే ఉంది. రోజుకు రెండు వందల యాభై టికెట్లు ఆన్లైన్లో కేటాయిస్తారు. tirumala, తిరుపతి అర్బన్కు సంబంధించని వ్యక్తులు ఎవరైనా ఒకవేళ ఆన్లైన్లో ఈ టికెట్ల కోసం అప్లై చేసి ఐదు వందల రూపాయలు డిపాజిట్ కట్టినా కూడా ttd వాళ్ళను దర్శనానికి అనుమతించదు, డిపాజిట్ కూడా వెనక్కి చెల్లించదు. ఈ సదుపాయం కేవలం tirumala, తిరుపతి అర్బన్ మండలాల్లో ఉన్న భక్తులకు మాత్రమే వర్తిస్తుంది. ఓం నమో వెంకటేశాయ.